అదే ఆడ మనిషి నిలబడదాం, సెక్యూరిటీ సెక్యూరిటీ అన్నట్టు.
అదొకటి, అది నాలుగు తీసుకో. ఒకటి కింది టికెట్ ఇయ్యి. ఆ నాలుగు తీసుకో, స్కాన్ చేసుకుందాం. పారిగా మీరు పారిగా తీసుకొస్తావా? వర్షం బాగానే వచ్చింది ఇక్కడ. రథం ఇక్కడే ఉంది, ఎదురుగా ఉంది చూడు, 50 రూపాయల మీద ఉండేది. ముందుది. అదొకటి, అది నాలుగు తీసుకో. ఒకటి కింది టికెట్ ఇయ్యి. ఆ నాలుగు తీసుకో, స్కాన్ చేసుకుందాం. పారిగా మీరు పారిగా తీసుకొస్తావా?
వర్షం బాగానే వచ్చింది ఇక్కడ. రథం ఇక్కడే ఉంది, ఎదురుగా ఉంది చూడు, 50 రూపాయల మీద ఉండేది. ముందుది.
ఇదే రథం. పైన కూడా చూసి ఎక్కడ ఏడనైనా కమలం ఇప్పుకున్నట్టు ఉంటది అనమాట, ఒక మొగ్గ మధ్యన ఉన్నట్టు. ఈ శ్రీకృష్ణుడు అది
మొత్తం ముస్లిమ్స్ పనులు ఉంటాయి యుద్ధాలు.
వస్తున్నా.
హంపి హంపి అంజనాద్రి హనుమంతుడు పుట్టింది ఉందిగా.
మనకు ఇక్కడని తెలియదుగా, ఇక్కడని తెలుస్తుంది బాగా.
ఇంకోది ఇంకో ఇంకో ఇది కూడా కోనేరే,
ఇది కూడా కోనేరు.
ఇది కూడా కోనేరు. కొన్ని కొన్ని కోనేరులల్లా కమల పూలు కూడా పూస్తాయి. ఏ పుష్కరిణి
ఇదే మహారాణి పుష్కరణి ఇదే.
నువ్వు అడిగింది అదా? అని అడిగి నువ్వు వీడియోలు తీయకురా.
అదేనా ఇది?
అదే అదే.
మరి మెట్టు కనబడతలేదుగా
లేదు లేదు,
పూలు లేవు మరి.
అంత మొత్తం.
పుడిపోయింది అదంతా.
పూల.